బీజేపీ ఎంపీలు డీకే అరుణ, ఈటల రాజేందర్, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. భూ నిర్వాసితులను పరామర్శించేందుకు లగచర్ల వెళ్తుండగా మొయినాబాద్ పిఎస్ వద్ద వారిని పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేశారు. దీంతో పోలీసుల తీరుపై బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పాలంటూ నిలదీశారు. దీంతో అక్కడ హైటెన్షన్ వాతావరణం ఏర్పడింది. అరెస్ట్ చేసిన బీజేపీ నాయకులను నార్సింగి పోలీస్ స్టేషన్ కు తరలించారు. సంగారెడ్డి జైల్లో ఉన్న లగచర్ల రైతులను సైతం బీజేపీ నేతలు పరామర్శించారు. ఈ సందర్భంగా రాజేందర్ మాట్లాడుతూ రైతులపై పెట్టిన కేసులను బేషరతుగా ఉపసంహరించుకోవాలని, జైల్లో మగ్గుతున్న వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా మానవత్వం లేకుండా రైతులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. రైతుల సమ్మతి లేకుండా భూములు గుంజుకోవద్దన్నారు. డీకే అరుణ మాట్లాడుతూ లగచర్ల ఘటనలో రైతులను జైల్లో పెట్టి భూములు ఇవ్వకుంటే బయటకు వదిలేది లేదంటూ వారి కుటుంబ సభ్యులను బెదిరించడం దుర్మార్గమని మండిపడ్డారు. ఘటనలో భాగమైన కాంగ్రెస్ కార్యకర్తలను వదిలేసి బీజేపీ ఇతర పార్టీల కార్యకర్తలను టార్గెట్ చేసి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి తన వైఫల్యాల్ని ఒప్పుకోలేక ప్రజల్ని భయపెట్టి బెదిరించి ఫార్మా కంపెనీల కోసం భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడని ధ్వజమెత్తారు.